సో మొదటి మాటగా లూకా గారు రాసినటువంటి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఉన్నటువంటి మాటను మనం చూసినప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పాను. అరవై ఆరు పుస్తకాలలో రాయబడిన సంగతులన్నీ ప్రభు అయినటువంటి యేసును గూర్చినటువంటి విషయాలు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి రాకుండా ముందు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల కాల చరిత్ర ఉంది. ఇన్ని వందల కాల సంవత్సరాల చరిత్రలో దేవుడు మానవులతో మాట్లాడిన మాటలు, మనుషులు దేవునితో ఎడల ప్రవర్తించిన ప్రవర్తన తీరు, లేదా వారి ఇద్దరి మధ్య నిబంధన, లేకపోతే ఆ నిబంధనను మనుషులు విస్మరించటం అనేటువంటి అనేక సంగతులు పరిశుద్ధ గ్రంథంలో మనకు పొందుపరచబడ్డాయి. ఈ అరవై ఆరు పుస్తకాలలో ఉన్న సంగతులను మనం ఎందుకు ధ్యానించాలి అని అంటే, ఇక్కడ కూర్చున్నా లేదా ఈ రోజున ప్రతి ఒక్కరూ మందిరాలలో దేవుణ్ణి ఆరాధిస్తున్న ప్రతి విశ్వాసి కూడా, ప్రతి ఒక్కరం కూడా ప్రభువుకు అంటుకట్టబడి ప్రభువు చెప్పిన రీతిగా బ్రతకాలి అనేటువంటి ఒక మాట కొరకే దేవుని వాక్యం మనకు అందించబడింది. అయితే నేను అంటాను, నలభై రోజుల శ్రమల కాలంలో మనం ధ్యానించే దేవుని వాక్యం మనకు సరిపోదు. ఎందుకు సరిపోదో తెలదే తెలుసా? నాలుగు వందల సంవత్సరాలు లేదా వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇశ్రాయేలీయులు సైతం దేవుని వాక్యం మొదటగా వారి యొద్దకు వచ్చి, దేవుడే వారి యొద్ద యొద్దకు వచ్చి మాట్లాడిన వారు సైతం దేవుణ్ణి లెక్క చేయనటువంటి పరిస్థితి మనము పాత నిబంధన చరిత్రలో మనం చూస్తున్నప్పుడు, ఈ నలభై రోజులటువంటి మనం చేస్తున్న ఈ శ్రమల కాల ధ్యానములు మన జీవితంలో సరిపోవు అన్న విషయాన్ని నేను మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే మనం చేసే భక్తి, మనం చేసేటువంటి క్రమం ఎప్పుడు ఆచార సాంప్రదాయంగా మారిపోకూడదు, కానీ అది మన జీవితంలో అవలంబించేటువంటి ఒక ప్రక్రియగా మారిపోవాలి. ప్రభువు పలికిన ప్రతి మాట ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కరి ద్వారా మనం వినటం నేర్చుకున్నాం, చెప్పటం నేర్చుకున్నాం. కానీ ఆ విషయాలు ఎంత మేరకు మన జీవితాన్ని వాటిని అప్లై చేసుకొని ప్రభువు కొరకు బ్రతుకుతున్నాము అని మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు మన దగ్గర సమాధానాలు ఉండవు. ఈరోజు సంఘాలలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటే, ఇదిగో ఏడు మాటలలో నాకు ఒక్క మాట కూడా ఇవ్వలేదని సంఘానికి రానటువంటి వారు ఉంటారు. ఇదిగో ఏడు మాటల్లో మొదటి మాట ఆమెకిచ్చారు, అసలు నాకు ఇవ్వాల్సిన మాట కానీ ఇదిగో తరతరాలుగా మా కుటుంబాలు మొదటి మాటే చెప్తుంది, ఈరోజు తీసుకెళ్ళి ఏడో మాట మాకు ఇస్తారా, మా కుటుంబం పరువేమైపోతుంది అని చెప్పి సంఘాలలో గొడవలు పెట్టుకున్న విశ్వాసులు కూడా ఉన్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? ప్రభువు పలికిన మాటలు కాదు, ప్రభువు పలికిన మాటల యొక్క సారాంశం మనకు చాలా అవసరం. అయితే ఈ మొదటి మాటలు మనం చూస్తున్నప్పుడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి దయచేసి క్షమించవా అని చెప్పి తండ్రి అయిన దేవుని ప్రభువు సిలువలో ఉండి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం.
ఏమి తెలీదు ప్రజలకు, దేవుని వాక్యం విన్నారు. ఏమి తెలీదు ప్రజలకు, అద్భుతాలు చూశారు. ఏమి తెలీదు ప్రజలకు, ప్రభు అయిన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి జీవితాన్ని ఇరవై నాలుగు గంటలు ముప్పై మూడున్నర సంవత్సరాలు చూస్తున్నారు. వారికి ఏమి తెలియదని ఆయన నిందించి, ఆయన అవమానపరిచి, ఆయన ఇబ్బంది పెట్టి, ఆయన బాధించి, ఆయన ఎన్నో రకాలుగా హింసలు పెట్టి ఆయన సిలువ వేస్తూ ఉన్నారు. మనం ఆలోచిస్తే వారికి తెలీదా? అంటే కళ్ళ ముందు ఒక వ్యక్తి వచ్చి మనకు సేవ చేసిన తర్వాత మన కళ్ళ ముందు ఆ వ్యక్తిని బాధిస్తున్నప్పుడు, అతని ద్వారా సేవను మనం పొందుకున్నప్పుడు, అయ్యో మాకు ఇంత సహాయం చేశాడు కదా, ఇటువంటి వ్యక్తిని బాధ పెడుతున్నారని ప్రతిస్పందించడానికి మానవ హృదయం సరిపోదా అంటే మానవ హృదయం సరిపోతుంది. కానీ దేవాది దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు సకల మానవ కోటిని రక్షించే ఒక పనిలో భూమి మీదకొచ్చి ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఒక గొప్ప పెద్ద పనిని ముగించి తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు ఆయనకు ఆనాటి ప్రజలు చేసిన సత్కార్యాన్ని ఆయన చూసినప్పుడు, తండ్రి వీరికి ఏమీ తెలియదు ప్రభా, వీరికి ఏమి తెలియకుండానే నా ముఖం మీద ఉమ్మి వేశారు ప్రభా. దేవా వీరికి ఏమి తెలియకుండానే నా నెత్తి మీద సిలువ కిరీటం వేశారు ప్రభా. ప్రభా వీరికి ఏమి తెలియకుండానే నా వస్త్రములను లాగేశారు ప్రభా. ప్రభా వీరికి ఏమి తెలియకుండానే నా చేత సిలువ మోయిస్తున్నారు ప్రభా. వీరికి ఏమి తెలియకుండానే ఇదిగో ఈ యొక్క సిలువ భారముతో నన్ను ఈ యొక్క గొప్ప కొండ మీదకి నన్ను తీసుకొచ్చారు ప్రభా. ఏమి తెలియకుండా నన్ను అవమానిస్తున్నారు, ఏమి తెలియకుండా నన్ను హేళన చేస్తున్నారు ప్రభా. వీరికి ఏమి తెలియదు ప్రభా, దయచేసి క్షమించు ప్రభా అని ప్రభు మాట్లాడుతున్న మాటను మనం చూస్తే ప్రభు యొక్క మెత్తటి హృదయము మనకు అర్థం కావాలి. లూకా గారి కంటే మార్కు గారు ఈ వివరణను చాలా మంచిగా రాశారు. ఒకసారి మనం చూద్దాం. మార్కు గారు రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయము, మార్కు గారు రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి నేను చూస్తా నేను చదువుతున్నాను, జాగ్రత్త చూడండి. అతడు అలెక్సంద్రునకును రూపునకును తండ్రి, వారు గొల్గోత అనబడిన చోటునకు ఆయనను తీసుకుని వచ్చిరి. గొల్గోత అనగా కపాల స్థలమని అర్థము. గొల్గోత అనగా కపాల స్థలమని అర్థము. ఇరవై ఐదో వచనంలో చూస్తే ఆయనను సిలువ వేసినప్పుడు పగలు తొమ్మిది గంటల ఆయను. దానికి ముందు వారు ఏం చేస్తున్నారంటే ప్రభు యొక్క వస్త్రములను చీట్లు వేసి పంచుకుంటున్నారంట. యేసుక్రీస్తు ప్రభుల వారు వేసుకున్న వస్త్రములను వారు ఏం చేస్తున్నారు తెలుసా? పంచుకుంటున్నారు. ఒక వ్యక్తి బ్రతికుండగానే, సజీవంగా ఉండగానే ఆయన బట్టలు తీసుకొని పంచుకుంటున్నారంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆయన గౌరవం ఇస్తున్నట్ట. వస్త్రములు మనకు గౌరవానికి సూచన. మనం వేసుకున్న వస్త్రములను బట్టి మనకు సమాజంలో గౌరవం ఉంటుంది. సో అలాంటి వస్త్రములను, ఒక గౌరవప్రదమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి యేసు ప్రభుల వారి యొక్క వస్త్రములను ఇదిగో ఆయన బ్రతికుండగానే, ఆయన శిలువలో వ్రేలాడుతుండగానే ఆయన వస్త్రములను తీసుకొని ఏం చేస్తున్నారో తెలుసా? పంచుకుంటున్నారు. ఆయనకి ఇరువైపులా ఇద్దరు వ్యక్తులను, దొంగలను సిలువ వేసిన తర్వాత అందులో ఒక అతను అంటున్నాడు, ఇదిగో ఆహా, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి నువ్వు దిగి నిన్ను నీవు రక్షించుకోమని ఆయనను ఏం చేస్తున్నారు తెలుసా? ఆ మార్గమును వెళ్తున్న వారు దూషిస్తున్నారు. ఒకరేమో వస్త్రాలు పంచుకుంటున్నారు, ఆ మార్గమున వెళ్ళిన వీరందరికీ ఏం తెలుసో తెలుసా? ఇదిగో ఆయన చేసిన బోధను వాళ్ళు ఎత్తి చూపిస్తున్నారు. ఆయన చేసిన అద్భుత కార్యములు కాదు, కానీ ఇదిగో ఈ దేవాలయాన్ని పడగొట్టి నేను మూడు రోజుల్లో కడతాను అని చెప్పినటువంటి ఆ మాటను పట్టుకొని, ఈ మాట నువ్వే కదా అన్నావు, ఇదిగో దేవాలయాన్ని కట్టగలుగుతానన్నావు, కొన్ని సంవత్సరాల కాలం పాటు కట్టబడిన దేవాలయాన్ని కడతానన్నావు కదా, నీకు దమ్ముంటే, నిజంగా నువ్వు దేవుడు అయితే, నిజంగా నువ్వు చాలాసార్లు నేను తండ్రి యొక్క కుమారుణ్ణి, ఇదిగో దేవుడు పంపిస్తే నేను భూమి మీదకి వచ్చానని చెప్పి చాలాసార్లు గొప్పగా నువ్వు చెప్పావు కదా, నిజంగా నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు ఇదిగో కిందకి రా, నువ్వు నిన్ను నీవు రక్షించుకోలే, నీవు నువ్వంట, నువ్వు వచ్చి మమ్మల్ని రక్షిస్తావంట అని చెప్పి అతను ఏం చేస్తున్నారు తెలుసా? దూషిస్తున్నారు. ముప్పై రెండవ వచనంలో ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు ఇప్పుడు శిలువ మీద నుండి దిగిరావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. ప్రియ సంగమా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రభు యొక్క స్థితిని మీరు ఆలోచిస్తే వర్ణనాతీతంగా మనం ఒక మాట అనొచ్చు. ఏమనొచ్చో తెలుసా? సేవలు పొందుకున్నవారు, బోధలు విన్నవారు, రక్షణ కార్యంలోనికి రేపో మాపో వారు కూడా మారు మనసు పొంది వచ్చేటువంటి వారందరూ దూషిస్తున్నారు, నిందిస్తున్నారు, వస్త్రములను చింపుకుంటున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, అప్పుడు ప్రభు యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది? వాక్యం చెప్పినప్పుడు నేను కంప్లీట్ చేసిన తర్వాత నేను దిగి నేను వెళ్ళిపోయేటప్పుడు ఎవరో ఒక వ్యక్తి వచ్చి నా చెంప చెల్లుమనిపించి నా వస్త్రములను లాగి, వీడు వెధవ, వీడు మంచోడు కాదు, వీడు ఎక్కడి నుంచి వచ్చేవాడు, వీడు మాకు చెప్పడం ఏంటి, వీడు వయసు ఏంటి, వీడు మాట్లాడుతున్న మాటలు ఏంటి అని ఒకవేళ నన్ను నిందిస్తుంటే మీరందరూ ఏం చేస్తారు? చూసి నవ్వుకుంటారా? కానీ ఆ రోజు ప్రజలందరూ ఏం చేశారో తెలుసా? ఒక వాక్యం చెప్పినందుకే గౌరవంగా పిలిచి గౌరవంగా పంపించాలని మీరు అనుకుంటే, వాక్యమైనటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఇదిగో నడి మధ్యన కొండ మధ్యన తీసుకెళ్ళి ఆ రకంగా బాధ పెడుతున్నప్పుడు ఏ వ్యక్తి అయినా ఆ స్థితిలో ఉండి, ఒరే నేను మీకు వాక్యం చెప్పాను రా, మీకు అన్నం పెట్టాను రా, మీ స్వస్థత చేశాను రా, మీ బాగు కోరుకున్నాను రా, మీ మోలు కొరక నేను వచ్చాను రా అని చెప్పినటువంటి ఆ ప్రభు ఏమనుకోవాలి తెలుసా? దేవా వీరిని అర్జెంటుగా శిక్షించు ప్రభువా, ఇన్ని రోజులు నేను వాక్యం చెప్పిన అర్థం చేసుకోలేదు ప్రభు అని ఆ స్థితిలో ప్రభు అనాలి. కానీ ఆ పరిస్థితిలో ప్రభు ఏమన్నాడు తెలుసా? దేవా వీరిని క్షమించు. ప్రభు అన్న మాటలో నుంచి ఏం నేర్చుకున్నాం మనం? కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం అంతటి భయానక పరిస్థితుల్లో, అంతటి బాధాకరమైన పరిస్థితుల్లో ప్రభువు ఆ మాట పలికింది ఎందుకో తెలుసా? గుడ్ ఫ్రైడే రోజు నువ్వు ఒక మాట వివరించడానికి, నేను ఒక మాట వివరించడానికి కాదు. ఆ మాటను నీ జీవితంలో నువ్వు చూపించడానికి సమాజానికి వెళ్ళి ఆ మాటను నీ జీవితంలో చూపించాలి. అపొస్తలుల కార్యములో పేతురు గారు ప్రసంగాన్ని చేస్తూ ఆయన ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి. అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయం, అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం.
మీరు
మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైనా వానిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి, మీరు జీవాధిపతిని చంపితిరి. మీరు ఎవరిని చంపేశారు తెలుసా? ప్రాణమునకు అధిపతి ఆయన. మనిషి భూమి మీదకు జన్మించి బ్రతుకుతున్నాడంటే ఆ మనిషి ప్రాణానికి అధిపతి ఎవరో తెలుసా? ఈ నియోజకవర్గానికి అధిపతి ఎవరనంటే ఒక ఎమ్మెల్యే గారు ఉండొచ్చు, ఈ మండలానికి అధిపతి ఉంటే ఒక అధికారి ఉండొచ్చు. సమస్త మానవ కోటి ప్రాణములకు అధిపతి ఎవరనంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన్ని మీరు ఏం చేశారు తెలుసా? చంపేశారు. ఎవరు చంపేశారు? అన్యజనులు చంపలేదు. ఎవరు చంపారో తెలుసా? ఇదిగో మా మోషే సీనాయి కొండ మీద మాకు ధర్మశాస్త్రం ఇచ్చాడు, ఇదిగో అబ్రహాము మాకు తండ్రి, మేము ఇదిగో యూదులము, మేము నిష్ఠా గరిష్ట భక్తిని కొనసాగించే వాళ్ళము, ఈ భూప్రపంచంలో మాకంటే భక్తికి ఎవరూ లేరని గొప్పలు చెప్పుకునే యూదులు, దేవోక్తులు వారి పరమున చేయబడినప్పుడు, ఇదిగో వాక్యము దైవ వాక్యము వారి దగ్గర ఉన్నప్పుడు, ఇదిగో లోకస్తులతో పోల్చుకున్నప్పుడు శ్రేష్టమైన జనాంగం అనబడినటువంటి ఇశ్రాయేలీయులు ఏం తప్పిపోయారు తెలుసా? ఆజ్ఞను తప్పిపోయారు. మీరు నరహత్య చేయవద్దు. వారికి ఇవ్వబడిన వాక్యం ఏంటో తెలుసా? మీరు నరహత్య చేయవద్దు అని అంటే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు? శిక్ష విధించి చంపి ఆనందపడుతున్నారు. ఆ పరిణామాలను దేవుడు ఎందుకు రాయించాడో తెలుసా? ఈరోజు నువ్వు ఎటువంటి వైఖరి కలిగి ఉన్నావు? మత్తయి గారు రాసినటువంటి సువార్తలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రారంభ ప్రసంగంలో కొండ మీద ప్రసంగం మీద ఆయన మాట్లాడుతున్న మాట ఐదవ అధ్యాయము, నరహత్య చేయవద్దు, ఇరవై ఒకటో వచనాన్ని చదువుతున్నాను. ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకులోనగినని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, అయితే నేను చెప్తున్నాను మీతో. ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు ప్రభుల వారు. సిలువలో వ్రేలాడుతూ తండ్రి వీరిని క్షమించుమని పలికిన ఆ ప్రభువే ప్రసంగంలో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? ఇదిగో నరహత్య చేయవద్దని మీరు ధర్మశాస్త్రంలో విన్నారు, కానీ నేను మీతో ఏం చెప్తున్నాను తెలుసా? తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. మీరు ఏం చేయకూడదు తెలుసా? సహోదరుల మీద మీరు కోపం పెట్టుకోకండి. ఒక వ్యక్తిని మీరు ద్రోహి అనకండి. నిష్కారణంగా ఒక వ్యక్తిని మీరు నిందించకండి, బాధించకండి. ఒకవేళ మీరు అటువంటి పరిస్థితుల్లో ఎవరితోనైనా వైరము కలిగి ఉంటే మీరు ఏం చేయాలి తెలుసా? బలిపీఠం మీద అర్పణము తెచ్చినప్పుడు అర్పణమును అక్కడే విడిచిపెట్టి మొదట మీరు వెళ్ళి ఆ సహోదరునితో సమాధాన పడిన తర్వాత మీరు వచ్చి మీరు ఏం చేయాలి? అర్పణము అర్పించాలి. దాని అర్థం ఏంటో తెలుసా? అవసరమైతే మందిరానికి వచ్చి నువ్వు ఇచ్చే అర్పణ, అవసరమైతే మందిరానికి వచ్చి నువ్వు చేసే ప్రార్థన, అవసరమైతే మందిరానికి నువ్వు వచ్చి వినే వాక్యము, దీనికంతటి కంటే ముందు ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? నీ సహోదరులతో సమాధాన పడటం.
ఎక్కడుందండి క్షమాగుణం ఈరోజు మనకు? నిజం మనల్ని మనమే క్షమించుకునే వారమైతే, నిజంగా క్రైస్తవ విశ్వాస జీవితంలో ఇతరులను క్షమించే వైఖరి, ఇతరులను క్షమించే వాక్యం మన జీవితంలో ఉంటే ఈరోజు ప్రపంచం ఎప్పుడో మారిపోను. సువార్త నోటి మాట ద్వారా చెప్పటం, సువార్త సభల ద్వారా చెప్పటం, సువార్త పత్రికల ద్వారా చెప్పటం, సువార్త ఆ రకంగానే మనం ఉండిపోయాం. కానీ ప్రభు ఏం కోరుకున్నాడో తెలుసా? ఇదిగో మీరు నరహత్య చేయకూడదు, ఇదిగో నేను మీతో ఏం చెప్తున్నాను తెలుసా, అసలు మీరు ఒక వ్యక్తిని మీతో మీరు తగాదాలు పెట్టుకోకూడదు, వివాదాలు పెట్టుకోకూడదు. సమస్య ఎవరిదైనా, పరిస్థితి ఎవరిదైనా మొదట నువ్వు నిలబడాలి. నా వాక్యం ఏం చెప్తుందో తెలుసా, నా ప్రభు ఏం చెప్పాడో తెలుసా, ఆయన అన్ని రకాలుగా మానసికంగా, శారీరకంగా, సామాజికంగా అన్ని విధాలుగా ఆయనను నలుగురు మధ్య అన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా ప్రభు చేసిన ప్రార్థన ఏంటో తెలుసా, తండ్రి వీరిని. అదే ప్రభు ఈరోజు నీతో నాతో అడుగుతున్నాడు ఏంటో తెలుసా, అమ్మా ఎవరితోనైనా నువ్వు వివాదం పెట్టుకొని ఉన్నావేమో, నీ ఎదురింటి వారితోనో పక్కింటి వారితోనో, నీ కాలేజ్లోనో నువ్వు వర్క్ చేసే ప్లేస్లోనో ఎక్కడో నువ్వు వివాదం పెట్టుకున్నావేమో, ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్న మొదటి మాట ఏంటో తెలుసా, ఇదిగో నువ్వు వెళ్ళి సమాధానపడు. నువ్వు వెళ్ళి సమాధాన పడినప్పుడు ఆ సహోదరి అడుగుతుంది, ఇన్ని రోజులు కోపం పెట్టుకున్నావు కదా, ఇప్పుడు నీకేమైంది నువ్వు వచ్చానంటే, నా ప్రభు ఇదిగో సిలువలో అన్ని బాధలు పడినా నా ప్రభువే క్షమించమని అడిగినప్పుడు నేనేమాత్రపు వాడను, నే నేనా నేనేమాత్రపు దానను అని నిన్ను నువ్వు తగ్గించుకొని ఆ క్షమాపణ గుణాన్ని నువ్వు ఇతరులకు చూపించగలిగితే ప్రభువు పలికిన ఆ మాట నీ నా జీవితంలో ఒక ప్రయోజనకరమైనదిగా ఉంటుంది. అట్టి ప్రయోజనకరమైనదిగా ఉండాలి అని చెప్పి ఇదిగో ప్రభు చేస్తా ఉన్నాడు ప్రార్థన, తండ్రి వీరిని క్షమించు. నిజంగా ఒకసారి మీరు ఆలోచన చేయండి, తండ్రికి ఇష్టమైన కుమారుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు నిజంగా తండ్రి క్షమించడానికి ఎంత పెద్ద మనసు కలిగి ఉండాలి. ఆయన పెడుతున్న చిత్రహింసలు చూసినప్పుడు నీ కుమారుని ఎవరో స్కూల్లో ఒక మాస్టర్ కొట్టారని చెప్పగానే ఎవరో ఒక మాస్టర్ కొట్టారని చెప్పగానే నువ్వు ఎలా వెళ్ళిపోతావో తెలుసా? నీ గ్రామ గ్రామపు అధికారులతో నాయకులతో వెళ్ళిపోయి నా బిడ్డను నువ్వు కొడతావని అడుగుతావే ఓ తల్లి, అడుగుతావే ఓ తండ్రి. పరలోకంలో నా తండ్రి ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? ఎందుకు నా కుమారుని నేను మీకోసం పంపిస్తే ఇన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నారని ఎవరిని అడగాలి? అడగటానికి ఆస్కారం లేదు. కాబట్టి ఇదిగో ప్రభు పెద్ద మనసుతో తండ్రి క్షమించిన రీతిగా మనం కూడా మన సహోదరులను క్షమించాలని దేవుడు ఈ మొదటి మాట ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. నా మొదటి మాట నేను ముగిస్తూ ఉన్నాను.